మీడియా సోదరులకి, అధికారులకు నమస్కారం.
అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం.
నా పేరు గంగాధర్.
తిరుపతి మంగళం గ్రామంలో రిటైర్డ్ ఎస్ఐ ఇంటి స్థలాన్ని కబ్జా చేసిన మహిళ.
హేమలత అనే అమ్మాయి షాప్కి వస్తూ పోతుంటుంది. ముందుగానే హేమలతకి మేము చెప్పిన ఆరోగ్య పరిస్థితి ఈ విధంగా ఉంటుంది, సరిగ్గా లేదని చెప్పాను. నా ఇంటి పత్రాలు తీసుకొని మాయ మాటలు చెప్పి నమ్మించి తీసుకెళ్ళిపోయింది.
నా పేరు పూల రాజేశ్వరి. మంగళంలో నా పేరుతో రెండు ప్లాట్లు ఉన్నాయి. ఆ రెండు ప్లాట్లు కాగితాలు మా కొడుకును ఒక అమ్మాయి, హేమలత అనే ఒక అమ్మాయి వచ్చి మా కొడుకుని ఏమారిచ్చి, నేను లేనప్పుడు, మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చి వాడిని ఏమారిచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత మేము ఏమైందో తెలియకుండా ఎదుగుతా ఉంటే ఈ మాదిరిగా అమ్మాయి తీసుకుపోయిందని చెప్పాడు మా అబ్బాయి. అమ్మాయి ఎందుకు ఇచ్చినావు అనేసి అంటే ఇట్లా ఇట్లా ఇచ్చింది, తీసుకొని వెళ్ళిపోయింది, ఇప్పుడు అడిగితే లేదంటుంది అని చెప్పారు. ఆ తర్వాత మేము ఎస్పీ దగ్గరికి పోయినాం. ఎస్పీ గారు పోలీస్ స్టేషన్కి చెప్పారు. పోలీస్ స్టేషన్లో పోయి అడిగితే ఈసారి ఇచ్చినారు వాళ్ళు, ఈసారి ఇస్తున్నారు కదా అనేసి వీళ్ళు మా మీద అబండాలు వేయాలనేసి దాన్ని ఎగరగొట్టాలనేసి పోలీసు వాళ్ళపైనే అబండాలు వేస్తున్నారు సార్. మాకు మీరే న్యాయం చేయాలి సార్.
మంగళం పంచాయతీలో కృష్ణవేణి యాదవ్ కాలనీలో మా భార్య పేరుతో, నా కుమారుని పేరుతో రెండు ప్లాట్లు ఉన్నాయి. మాకు తెలియకుండా మేము ఇంట్లో లేనప్పుడు మా అబ్బాయిని ఏమార్చి హేమలత మూల పత్రాలతో రెండు ప్లాట్లు తీసుకొని పోయి వెళ్ళిపోయింది. వాటి గురించి మేము ఎస్పీ గారిని చూసి తిరుచాన పోలీస్ స్టేషన్లో న్యాయం చేయమని కేసు చేపించేసి, కేసు న్యాయ విచారణ జరుగుతున్న సమయంలో న్యాయ విచారణ జరగకుండా అడ్డపడి మా పైన, పోలీసుల పైన దుష్ప్రచారం చేస్తున్నారు. ఇదంతా దురుద్దేశం చేస్తున్నది కానీ దీంట్లో ఏమాత్రం నిజం లేదు. న్యాయ విచారణ జరగకూడదని దురుద్దేశంతో ఈ దుష్ప్రచారం చేసి మమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. కావున మీరు న్యాయం విచారించి మాకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.